జరగని వివాహం. పట్టువదలని vikramarkudu మరొకసారి చెట్టు వద్దకు వెళ్ళి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని bethaludu, రాజా, నీ పట్టుదల అద్వితీయమైనది. కానీ ఎలాంటి సుఖం ఆశించి నీవు ఇలాగా శ్రమపడుతున్నావో అర్థం కాకుండా ఉన్నది. నీవు కూడా ప్రమోదకుడిలాగా నిష్కారణంగా సుఖాన్ని దూరం చేసుకుంటున్నావని తోస్తున్నది. శ్రమ తెలియకుండా ఉండగలందులకు నీకు అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. గౌతమీ నదీ ప్రాంతాన గల ఎత్తైన కొండల మధ్య లోతైన లోయ ఒకటి ఉండేది. ఆ లోయలో కొద్ది ఇండ్లు మాత్రమే ఉండేవి. వాటిలో నివసించే వారికి బయటి ప్రపంచంతో ఏమీ సంబంధం లేదు. బయటి ప్రపంచానికి సూర్యోదయం అయినాక మూడు గడియల దాకా ఈ లోయలో సూర్యకాంతి కనిపించేది కాదు. అలాగే సూర్యాస్తమయం కూడా రెండు మూడు గడియలు ముందుగానే జరిగిపోయేది. సెలయేళ్లతోనూ చక్కని పూల చెట్లతోనూ పండ్ల చెట్లతోనూ ఈ లోయ భూలోక స్వర్గంలాగా ఉండేది. ప్రమోదకుడు ఈ లోయలోనే పుట్టి పెరిగాడు. అతని తండ్రికి ఏ లోటు లేదు. ఆ తండ్రికి ప్రమోదకుడు ఒక్కడే కొడుకు. వాడు ఐదారేండ్ల కుర్రవాడై ఉండగా ఒకనాడు తండ్రి వెంబడి లోయలో నుంచి ఒక కొండ మీదికి ఎక్కాడు. వారు శిఖరాన్ని చేరుకున్నాక ప్రమోదకుడికి కొండ అవతల వైపున్న ఆకాశం తగిలేదాకా మైదానాలు ఉండటం కనబడింది. వాడు ఆ మైదానాలను చూసి తన లోయకేసి చూస్తే తన లోయ ఎంతో చిన్నదే అనిపించింది. నాన్న, ప్రపంచం ఇంత పెద్దదా అని వాడు తండ్రిని ఆశ్చర్యంగా అడిగాడు. తండ్రి నవ్వి, నాయనా, ప్రపంచమంతా నీకు అప్పుడే కనబడిందనుకున్నావా? అది అంతులేనిది. అందులో మహానగరాలు ఉన్నాయి, మహానదులు ఉన్నాయి, మహాసముద్రాలు ఉన్నాయి అన్నాడు. ప్రమోదకుడు తండ్రిని అడిగి ఆ నగరాలను గురించి, అక్కడి జీవితం గురించి, సముద్రం గురించి, అందులో ప్రయాణించే నౌకలను గురించి వివరంగా తెలుసుకున్నాడు. వివరాలు తెలుసుకుంటున్న కొద్దీ వాడికి ఈ విశాల ప్రపంచమంతా తిరగాలని, వింతలు అన్నింటినీ చూసి ఆనందించాలని గాఢమైన కోరిక కలిగింది. తండ్రి వర్ణించిన ప్రపంచపు వింతలను గురించి అస్తమానం కలవరిస్తూ వాడు కాలం గడిపాడు. ప్రమోదకుడు పదహారేండ్ల వాడయ్యాడు. ప్రపంచ పర్యటన చేయాలనే కోరిక వాడిలో ఎప్పటికన్నా ఇంకా తీవ్రంగా ఉన్నది. ఈ సమయంలోనే వాడుండే లోయలోకి ఒక పెద్ద మనిషి వచ్చాడు. ప్రమోదకుడు ఆ పెద్ద మనిషితో స్నేహం చేసి ఆయన ద్వారా ప్రపంచపు వింతలు మళ్ళీ తెలుసుకొని పట్టరాని ఉద్రేకంతో, నేను నా జీవితమంతా ఇక్కడే గడిపాను, ఇంత విశాల ప్రపంచాన్ని ఎప్పుడు చూద్దామా అని నా ప్రాణం కొట్టుకుపోతున్నది అన్నాడు. ఈ మహాపట్టణాలన్నీ తిరిగి సముద్రాలు దాటితే నీకు ఎక్కువ ఆనందం కలుగుతుందనుకున్నావా? నీకు ప్రపంచంలో ఉండే వింతలే తెలిసాయి గాని అక్కడి బాధలను గురించి కొంచెం కూడా తెలిసినట్టు లేదు. నేను ప్రపంచం చాలా చూశాను. మీ లోయలాంటి సుఖమయమైన ప్రదేశం నాకెక్కడా కనిపించలేదు. మహారాజుల ఇళ్లల్లో కూడా ఈ శాంతి సౌఖ్యాలు దొరకవు. అందుచేత నీకు కావలసినది ఆనందమే అయితే నువ్వీ లోయను విడిచి ఎక్కడికి పోకు అన్నాడు ఆ పెద్ద మనిషి.
ఇంత విశాల ప్రపంచం ఉండి ఈ లోయలోనే జీవితమంతా గడపటం జీవించటం అనిపించుకుంటుందా అన్నాడు ప్రమోదకుడు. వెర్రివాడా, ప్రపంచమంతా నువ్వు ఎలాగూ చుట్టి రాలేవు. ఒక్క ప్రపంచం గురించే ఎందుకు విచారిస్తున్నావు? సృష్టి ఇంకా విశాలమైనది. తల ఎత్తి ఆ నక్షత్రాలను చూడు. మన ప్రపంచం కంటే అనేక కోట్ల రెట్లు పెద్దవి అయిన ఆ బ్రహ్మాండాలు సృష్టిలో ఉన్నాయి. వాటిలో ఎన్ని వింతలున్నాయో ఎవరికీ తెలియదు. ఆ బ్రహ్మాండాలు మన కళ్ళ ఎదుటే ఉన్నప్పటికీ వాటిని చేరుకోలేం గదా అన్నాడు ఆ పెద్ద మనిషి. ఈ మాటల మూలంగా ప్రమోదకుడి అభిప్రాయం మారిపోయింది. అందుచేత తన తల్లిదండ్రులు చనిపోయినాక కూడా ఆ లోయ విడిచి ఎక్కడికి పోక ఇంటనే ఉండి తనకున్న ఆస్తిని చూసుకోసాగాడు. ప్రమోదకుణ్ణి అందరూ ఎరుగుదురు. అతను అందరినీ ఎరుగును. కాని అతను ఎవ్వరితోనూ అంత కలుపుగోలుగా ఉండక ఎప్పుడూ ఇంకొక ప్రపంచంలో ఉన్నవాడిలాగా కనబడటం చేత వారంతా దూర దూరంగా ఉండేవాళ్ళు. అతనికి వివాహ వయస్సు వచ్చింది. పెళ్లాడాలంటే ఆ లోయలోనే కొందరు కన్యలు ఉన్నారు. కానీ వారిలో ఒక్కరూ అతనికి నచ్చలేదు. అతను పెళ్లి తలపెట్టనూ లేదు. ఇంతలో ఒక సంఘటన జరిగింది. లోయ చివర నివసించే కులశేఖరుడు అనే ఆయన తన ఇంటిని పడగొట్టించి ఇంకా పెద్ద ఇల్లు కట్టించ సంకల్పించి ఒక నెలపాటు ప్రమోదకుడి ఆతిథ్యం కోరాడు. ఎందుకంటే ప్రమోదకుడి ఇల్లు విశాలమైనది. అందులో అతను ఇద్దరు నౌకర్లు మాత్రమే ఉంటారు. ప్రమోదకుడు కులశేఖరుణ్ణి తన ఇంట ఉండమన్నాడు. కులశేఖరుడు తన కుమార్తె అయిన మందాకినితో సహా ప్రమోదకుడి ఇంటికి వచ్చేశాడు. ప్రమోదకుడు మందాకినిని అంత బాగా ఎరగడు. ఆమె అందగత్తె అని, ఎంతో మంది పెళ్లాడతానని వస్తే నిరాకరించిందని అతను విని ఉన్నాడు. ఇప్పుడు ఆమె తనకు సమీపంగా వచ్చేసరికి ఆమెలో ఉన్న ఆకర్షణ ప్రమోదకుడికి పూర్తిగా తెలిసి వచ్చింది. ఆమె అందమేగాక మాట తీరు, పనులు చేసే పద్ధతి కూడా అతనికి ఇంపుగా కనిపించాయి. ఇంతకాలానికి తాను పెళ్లాడదగిన కన్య కనపడింది గదా అని అతను సంతోషించాడు. అయినా ప్రమోదకుడు తొందరపడక ఆమెపై తనకు కలిగిన సదభిప్రాయం కాలంతో పాటు మారిపోతుందేమోనని చూశాడు. రోజులు గడుస్తున్న కొద్దీ మందాకిని అతన్ని మరింతగా ఆకర్షించిందే గాని ఆమెలో అతనికి ఎలాంటి వెలితి కనిపించలేదు. అతను అనుమానాలు అన్నింటినీ కట్టిపెట్టి కులశేఖరుడితో ఒకనాడు, అయ్యా, మీకు మీ అమ్మాయికి సమ్మతమయ్యే పక్షములో నేను ఆమెను వివాహమాడతాను అన్నాడు. కులశేఖరుడు మందాకినితో ఈ సంగతి చెప్పేసరికి ఆమె తనకు అభ్యంతరం లేదన్నది. ఇది జరిగిన కొద్ది రోజులకు ఒక సాయంకాలం వారిద్దరూ ఒక కొండదారి వెంబడి ఏదో మాట్లాడుకుంటూ నడుస్తూ ఉండగా ఒకచోట మంచి సువాసన పుష్పాలు కనిపించాయి. మందాకిని వెంటనే వెళ్ళి వాటిని కోసి కొన్ని తలలో పెట్టుకొని మరికొన్ని చేత పట్టుకొని ప్రమోదకుడి వద్దకు వచ్చింది. పూలు చెట్టున ఉండగా చూస్తుంటేనే ఎక్కువ ఆనందంగా ఉంటుంది కాదు అన్నాడు ప్రమోదకుడు. నాకు అలా కాదు, చెట్టున అందమైన పూలు కనిపిస్తే చాలు నా ప్రాణం వాటి కోసం కొట్టుకుపోతుంది. వాటిని కోసేదాకా నా ఆరాటం తగ్గదు అన్నది మందాకిని. మర్నాడు ఉదయం మందాకిని కనిపించగానే ప్రమోదకుడు, నీతో ఒక్క విషయం చెప్పాలని నేను రాత్రి అనుకున్నాను. మనమిద్దరం ఎంతో స్నేహంగా ఉంటున్నాము. ఈ స్నేహం మనకు ఆనందం కలిగిస్తున్నది. మనం పెళ్లాడినంత మాత్రం చేత ఈ ఆనందం హెచ్చుతుందని నాకు తోచదు. నీ ఉద్దేశం ఏమిటి అని అడిగాడు. వెంటనే మందాకిని అతని అభిప్రాయం మారినట్టు తెలుసుకొని, నన్ను పెళ్లాడమని నేను మిమ్మల్ని ఒత్తిడి చేయబోవటం లేదు. పెళ్లి ప్రస్తావన ఎత్తినది మీరే గాని నేను కాదు. అయినదేదో అయింది, ఇక ఈ విషయం ఎత్తకండి అన్నది. ఆమెకు తనపై కోపం వచ్చిందని ప్రమోదకుడు తెలుసుకున్నాడు. ఆ కోపం ఎలా పోగొట్టాలో అతనికి అర్థం కాలేదు.
మందాకిని తన తండ్రితో, నాన్న, నేను బాగా ఆలోచించుకొని ప్రమోదకుణ్ణి పెళ్లాడరాదని నిశ్చయించుకున్నాను. నువ్వు మా పెళ్లి విషయం ఇక తీసుకురాకు అన్నది. తర్వాత కొద్ది రోజులకే కులశేఖరుడి కొత్త ఇల్లు తయారైంది. తండ్రి కూతురు వెళ్ళిపోయారు. కాలక్రమాన మందాకిని ఎవరినో పెండ్లాడి వెళ్ళిపోయింది. ప్రమోదకుడు జీవితాంతం బ్రహ్మచారిగానే ఉండిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ప్రమోదకుడు ఇంత బుద్ధి తక్కువగా తాను ప్రేమించిన స్త్రీని, తనను పెళ్లాడటానికి ఒప్పుకున్న స్త్రీని ఎందుకు పోగొట్టుకున్నాడు? ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి vikramarkudu, ఇది ఏమంత గడ్డు ప్రశ్న కానే కాదు. ప్రమోదకుడికి కావలసింది ఆనందమే కాని అనుభవం కాదు. అనుభవం అవసరం లేకుండా ఆనందాన్ని పొందవచ్చునని అతను తన పదహారో ఏట తెలుసుకొని ప్రపంచాన్ని చూసి రావాలన్న ప్రయత్నాన్ని మానుకున్నాడు. పూలు కోసినప్పుడు మందాకిని అనిన మాటలను బట్టి అనుభవం ద్వారా ఆనందం నశిస్తుందని తెలుసుకున్నాడు. మందాకిని ద్వారా తాను, తన ద్వారా మందాకిని పొందుతున్న ఆనందం పెళ్లి మూలాన నశిస్తుందని భయపడి అతను పెళ్లి ప్రయత్నం మానుకున్నాడు. అయితే మందాకినికి కావలసినది అనుభవమే కాని ఆనందము కాదు. అందుకే ఆమె చెట్లపై ఉండే పూలు చూసి తృప్తి పడక వాటిని కోసి తన సొంతం చేసుకున్నది. అటువంటి మనిషి తాను ప్రేమించిన మనిషి స్నేహం ద్వారా కలిగే ఆనందంతో తాను ఎన్నడూ తృప్తి పడబోదు. అందుకే వారిద్దరికీ వివాహం జరగలేదు అన్నాడు vikramarkudu. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే bethaludu శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు.